Hi friends, welcome to Mydreamsworld. Sneha వాళ్ళ కార్ గుడి ముందు ఆగింది. అదే టైంలో ప్రశాంత్, వరలక్ష్మి కూడా కార్ దిగారు. విష్ణు స్నేహకి కనపడకుండా హాయ్ బావా అని చెయ్యి ఊపాడు. బదులుగా ప్రశాంత్ నవ్వాడు. అప్పటికే స్నేహ కోపంగా చూస్తుంది ప్రశాంత్ని. ప్రశాంత్ మాత్రం స్నేహని ట్రెడిషనల్గా చూసి ఫిదా అయిపోయాడు. కనురెప్ప కూడా వేయటం మర్చిపోయి చూస్తున్న ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి చిన్నగా దగ్గాడు విష్ణు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి విష్ణు వైపు చూశాడు ప్రశాంత్. బావా, మనం వచ్చింది గుడికి, ముందు గుళ్ళో దేవుడిని చూడు, తర్వాత అక్కని చూడొచ్చు అన్నాడు విష్ణు. నన్ను తర్వాత ఆట పట్టించొచ్చు కానీ మీ అక్క చూస్తుంది, వెళ్ళి తనకి ఏం చెప్పుకుంటావో చెప్పు అని పక్కకి చూసేసరికి వరలక్ష్మి కనిపించలేదు. నానమ్మా అని చూస్తే స్నేహతో మాట్లాడుతూ కనిపించింది. ఓహో, ఈ లేడీస్ అస్సలు మారరు అనుకుంటూ, ఇంకా మీ అక్క నిన్ను పట్టించుకోదులే, నువ్వు రారా, మనం అలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు ప్రశాంత్. చి పో బావా, గుడి దగ్గర ఏంటి నీ సరసాలు అన్నాడు విష్ణు సిగ్గుపడుతూ. ఒరే, ఇప్పుడు నేనేమన్నాన్రా, నువ్వు మరీ ఇలా తయారయ్యావేంట్రా, నాకు రెండో పెళ్ళంలాగా బావా అని సాగదీస్తూ అన్నాడు విష్ణు. చి పోరా వెదవా అన్నాడు ప్రశాంత్. సరే లోపలికైనా వెళ్ళి ప్రదక్షిణలు చేద్దాం రా బావా. నేను రానులే, దేవుడికి నాకు పడదు, నువ్వు వెళ్ళిరా. సరే అని లోపలికి వెళ్ళాడు విష్ణు. వరలక్ష్మిని చూసిన స్నేహ, అమ్మమ్మ మీరిక్కడా అంది ఆశ్చర్యంగా. గుడికి వచ్చాం స్నేహ, నువ్వు ఈ లంగా ఓణిలో చాలా బాగున్నావు తల్లి, నా దిష్టి తగిలేలా ఉంది అన్నారు వరలక్ష్మి. బదులుగా స్నేహ నవ్వి ఊరుకుంది. వాడు నిన్నెందుకు ప్రేమించలేదు? ఇంత అందం, తెలివి, సహాయం చేసే గుణం, పెద్దలంటే గౌరవం ఉన్న అమ్మాయిని వదిలేసి వాడు ఎవరినో ప్రేమించడం ఏంటి అని తనలో తను అనుకుంటున్నారు. మీరు రోజు వస్తారా అమ్మమ్మ అని అడిగింది స్నేహ. రోజు కాదు, అప్పుడప్పుడు వస్తాను. ఈరోజు వాడి కోసం రాక తప్పలేదు. ఏ అమ్మమ్మ, ఏదైనా విశేషమా? ప్రశాంత్ కోసం అనేసరికి అడిగింది. వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు, తనని చూపించడానికి తీసుకొచ్చాడు అంది వరలక్ష్మి. స్నేహకి గుండెని ఎవరో మెలి పెట్టేసినట్టుగా అయింది. నడుస్తున్నదల్లా ఆగిపోయింది. ఆగిపోయావేం రామ్మా అంది వరలక్ష్మి. మీరు వెళ్ళండి అమ్మమ్మ, నేను వస్తాను అంది స్నేహ కష్టంగా. ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావా? హా అమ్మమ్మ, నేను అమ్మ వాళ్ళతో వస్తాను, మీరు వెళ్ళండి. సరే అని వరలక్ష్మి ముందుకు వెళ్ళింది. స్నేహ వస్తున్న కన్నిటిని ఆపుకుంటూ అక్కడ ఉన్న రాగి చెట్టు కింద కూర్చునిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? తన మనసులో ఏముందో తెలుసుకోకుండా నాన్నకి చెప్పి తప్పు చేశానా? ఇప్పుడు ఈ పెళ్ళి ఆపేస్తే నాన్న తర్వాతైనా ప్రశాంత్ గురించి అడుగుతారు. ఏం చెప్పాలి అమ్మా నాన్నకి?
తను ఇంకెవరినో ప్రేమిస్తున్నాడు అని ఎలా చెప్పాలి? తను నా జీవితంలో లేడు అని నా మనసుకు ఎలా సర్ది చెప్పుకోవాలి అని ఆలోచిస్తున్న స్నేహ దగ్గరికి వచ్చాడు విష్ణు. ఇక్కడ కూర్చున్నావేంటక్కా, రా లోపలికి వెళ్దాం అన్నాడు విష్ణు. నేను రాను, నువ్వు వెళ్ళు. ఏమైందక్కా, నువ్వు బాగానే ఉన్నావా? ఎందుకో డల్గా కనిపిస్తున్నావు. నేను అమ్మ నాన్న చూసిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా విష్ణు అంది స్నేహ. అదేంటక్కా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇంతలోనే ఏమైంది? ప్రశాంత్ లైఫ్లో పెళ్ళికి చోటు లేదు అని చెప్పాడు. కానీ ఇప్పుడు తను ఒకరిని ప్రేమిస్తున్నాడు. తనని వాళ్ళ నాన్నమ్మకి పరిచయం చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చాడట అంది స్నేహ ఏడుస్తూ. అక్క, నువ్వు ఏడుస్తున్నావా? ఈ విషయం నీకెవరు చెప్పారు? ప్రశాంత్ వాళ్ళ నాన్నమ్మ. బావ ప్రేమించేది నిన్నే అక్క, అది నీకెలా చెప్పాలి అనుకుని, సరే నువ్వు ముందు ఆ ఏడు పాపు, అసలు విషయం ఏంటో కనుక్కుంటాను అని అక్కడి నుండి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళాడు విష్ణు. అప్పటికే ప్రశాంత్ లక్ష్మి రాఘవ్ గారితో మాట్లాడుతున్నాడు. విష్ణు వెళ్ళి, బావా నువ్వు వెంటనే ఆ అక్కకి నీ ప్రేమ విషయం చెప్పకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. నువ్వు ముందు వెంటనే అక్కతో మాట్లాడు బావా. ఏమైందిరా అన్నారు రాఘవ్ గారు. అక్కకి బావ ఎవరినో ప్రేమిస్తున్నాడు అని తెలిసింది, అమ్మమ్మ చెప్పిందంట. లోపల ఏడుస్తూ కూర్చోంది. అయ్యో నా బంగారం ఏడుస్తుందా అనుకుంటూ లక్ష్మి గారు వెళ్తుండగా, నువ్వాగమ్మా, ఇప్పుడు నువ్వు కాదు వెళ్ళాల్సింది, బావా నువ్వు వెళ్ళు, నాన్న అమ్మ మీరు రండి, మనం అమ్మమ్మతో మాట్లాడదాం అని తీసుకుని వెళ్ళాడు విష్ణు. ప్రశాంత్కి లోపలికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా స్నేహ కోసం గుడిలోకి అడుగుపెట్టాడు. చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్న స్నేహాన్ని చూసి కోపంలోనే కాదు, నువ్వు ఏడుస్తున్న క్యూట్గా ఉన్నావు మిర్చి, నువ్వు ఏడుస్తుంది నా కోసం, ఈ ప్రశాంత్ కోసం. ఇంతకన్నా ప్రేమించే మనసు ఇంకెక్కడైనా దొరుకుతుందా? ఇప్పుడే నా మనసులోని మాట చెప్పి నీ బాధని భారాన్ని తగ్గిస్తాను అని ఒక అడుగు వేశాడో లేదో ప్రశాంత్ ఫోన్ రింగ్ అయింది. చరణ్ కాల్ అది. స్నేహాన్ని ఒకసారి చూసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు ప్రశాంత్. ఈ మధ్య సారు బిజీ అయిపోయినట్టున్నారు, తమరి దర్శనమే కలగడం లేదు. ఏంట్రా డ్యూటీ లేదా? నా మీద పడ్డావు పొద్దున్నే. లేదురా, ఈరోజు వీక్ ఆఫ్ తీసుకున్నా. ఏంటి మంత్రాలు వినిపిస్తున్నాయి? కొంపు తీసి నాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకుంటున్నావా? పెళ్లి వరకు వెళ్ళలేదులే, పెళ్లి చూపులకి వచ్చాం గుడికి. ఈరోజేంట్రా ఇన్ని షాకులు ఇస్తున్నావు? నువ్వు గుడికి వెళ్ళావు, అది పెళ్లి చూపులకి. మరి మీ కాబోయే ఆవిడ ఒప్పుకుందా? రేయ్, తనని చూడటానికే వచ్చింది, నువ్వెక్కువ ఊహించుకోకు. నాన్నమ్మకి చూపించడానికి గుడికి తీసుకొచ్చా, నువ్వు కూడా రారా. తనకి ఇప్పుడే నా ప్రేమ విషయం చెప్పడానికి వెళ్తున్నా. ఈరోజు నాకు లైఫ్లో గుర్తుండిపోతుంది. ఈ టైంలో నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, రారా చెర్రీ అన్నాడు ప్రశాంత్. ఓకే వస్తాను అని అడ్రస్ తెలుసుకుని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేశాక స్నేహ కోసం చూస్తే తను ఎక్కడ కనిపించలేదు.
ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ చుట్టూ చూస్తున్నాడు. ఇక్కడ లక్ష్మి, రాఘవ్, విష్ణు వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళారు. విష్ణు వెళ్ళి అమ్మమ్మ అనుకుంటూ చుట్టూ చేయి వేశాడు. ప్రశాంత్ రాత్రే చెప్పాడు. ఏరా మొన్న వచ్చావింటికి, నన్ను గుర్తుపట్టలేదా అని చెవి మెలిపెట్టారు. ఆ అమ్మమ్మ చెవి వదులు, ఎవరైనా అమ్మాయిలు చూస్తే బాగోదు. అయినా నువ్వు కూడా నన్ను గుర్తుపట్టలేదు కదా. నేను నిన్ను చిన్నప్పుడు చూశానురా, నాకెలా తెలుస్తుంది? ఎలాగెలాగా నేను నిన్ను చిన్నప్పుడే చూశానా? అప్పటికి నా ఊహ కూడా తెలియదు, నేనెలా గుర్తుపడతాను? చాలే సంబరం అని బుగ్గగిల్లారు వరలక్ష్మి. ఇదిగో స్నేహాక వల్ల అమ్మ నాన్న. నమస్తే అమ్మ అన్నారు రాఘవ్ లక్ష్మి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నమస్కారం పెట్టకూడదు, అందుకే మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, చల్లగా ఉండండి అని దీవించారు. మరి స్నేహ అక్కకి మా పసిబావకి ఎప్పుడు ముడివేస్తావు అన్నాడు విష్ణు. వరలక్ష్మి ఇబ్బందిగా నవ్వుతూ చూస్తుంటే, అమ్మమ్మ అంత హైరాణ పడిపోకు, బావ ప్రేమించేది అక్కనే. ఏంటి అంది వరలక్ష్మి షాక్ అయ్యి. అందరూ షాక్ అయ్యి, మీకు ఇష్టం లేదా అమ్మా అని అడిగారు రాఘవ్ గారు. చచా, నా ఉద్దేశం అది కాదు. స్నేహ నా ఇంటికి కోడలిగా, నా మనవడికి భార్యగా రావాలి అని కోరుకున్నాను. కానీ వాడు ఎవరినో ప్రేమిస్తున్నా అని నా ఆశలపై నీళ్లు చల్లాడు. వాడి సంతోషం కోసం ఆ అమ్మాయి ఎవరైనా ఒప్పుకున్నాను. స్నేహ అని తెలిసాక నా ఆనందాన్ని ఎలా ఆపాలో తెలియట్లేదు. అర్జెంటుగా చిన్నాన్ని చూడాలి అంటూ చుట్టూ వెతికేస్తున్నారు. ప్రశాంత్ స్నేహ కోసం చూస్తూ ఉండగా ప్రదక్షిణలు చేస్తూ కనిపించింది. వెంటనే తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓయ్ మిర్చి అని పిలిచాడు. ప్రశాంత్ని కోపంగా చూస్తూ ముందుకు వెళ్తుంది. ప్రశాంత్ కూడా తనతో ప్రదక్షిణలు చేస్తున్నాడు. నన్నెందుకు ఎప్పుడు కోపంగా చూస్తావు? నేనేం చేశాను నిన్ను? అయినా స్నేహ ఏం మాట్లాడకుండా గుడి లోపలికి వెళ్ళింది. తనతో పాటు ప్రశాంత్ కూడా వెళ్ళాడు. దేవుడికి దండం పెట్టుకుని బయటకు వచ్చి లక్ష్మీ, రాఘవ్, విష్ణు కనిపించకపోవడంతో వాళ్ళ కోసం చుట్టూ చూస్తూ చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంది. వెళ్ళి తన పక్కన కూర్చున్నాడు ప్రశాంత్. స్నేహ లేచి వెళ్ళిపోతుండగా తన చెయ్యి పట్టుకున్నాడు. ఓయ్ మిర్చి. స్నేహ కళ్ళు మూసుకుని, మీరు నన్ను అలా పిలవద్దు అంది కొంచెం కోపంగా. నేను ఇలాగే పిలుస్తాను, నాకు నేను ఇలాగే పిలవడం ఇష్టం అన్నాడు చెయ్యి వదలకుండా. నా చెయ్యి వదలండి, నేను వెళ్ళాలి. నేను నీతో మాట్లాడాలి స్నేహ. ఏముంది మాట్లాడటానికి, అది కూడా మనిద్దరి మధ్య ఏం లేదు అని ప్రశాంత్ వైపు తిరగకుండానే సమాధానం చెప్తోంది. నా వైపు చూడు మిర్చి. నేను చూడను అని ముందుకు వెళ్ళాలి అని చూసినా ప్రశాంత్ తన చెయ్యి వదలలేదు. ఇంతలో చిన్నా అని పిలుస్తూ వరలక్ష్మి గారు వస్తున్నారు. నాన్నమ్మ పిలుపుతో ప్రశాంత్ స్నేహ చెయ్యి వదిలి వెనక్కి తిరిగి కంగారుగా వస్తున్న వరలక్ష్మి దగ్గరికి వెళ్ళాడు.
వరలక్ష్మి ప్రశాంత్ వెనుక ఉన్న స్నేహాన్ని చూడలేదు. చిన్నా అని ప్రేమగా చెంప నిమురుతూ, నువ్వు ప్రేమించిన అమ్మాయిని చూశాను, తను నాకు చాలా నచ్చింది. ఈ నాన్నమ్మ మనసులో ఏముందో నీకు ఎలా తెలిసింది నాన్న అని నుదుటిన ముద్దు పెట్టుకున్నారు. నువ్వు ఈరోజు నాకున్న ఒక్క బాధని కూడా తీర్చేశావు చిన్నా, నువ్వు హ్యాపీనా నానమ్మ అన్నాడు వరలక్ష్మి ముఖాన్ని చేతిలోకి తీసుకుని. హ్యాపీ, చాలా చాలా ఆనందంగా ఉన్నాను చిన్న అని చిన్న పిల్లల నవ్వుతున్న వరలక్ష్మి ప్రశాంతులను చూసి స్నేహ కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన కన్నీళ్లు తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. కానీ నీ మనవరాలు అసలు నా మాటే వినడం లేదు, చూడు నాపై ఎంత కోపంగా ఉందో అని వెనక్కి తిరిగి స్నేహ ఉన్న వైపు చెయ్యి చూపిస్తే అక్కడ స్నేహ కనిపించలేదు. మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది అని వెతకడం స్టార్ట్ చేశాడు ప్రశాంత్. స్నేహ బయటికి వెళ్ళడం చూసి లక్ష్మి, రాఘవ్, విష్ణు తనని పిలుచుకుంటూ తన వెనకే వెళ్ళారు. కార్ వరకు వెళ్ళిన స్నేహ, మనం అర్జెంటుగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని వాళ్ళు ఏం మాట్లాడుతున్నా వినిపించుకోకుండా అందరినీ కారులో కూర్చోపెట్టేసింది. ఏదున్నా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ఆ పెళ్లి వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పండి నాన్న అని తను కూడా కారులో కూర్చుంది. వీళ్ళని ఫాలో అయిన రౌడీ అది చూసి రెడీగా ఉండండి అని ఫోన్లో ఎవరికో చెప్తున్నాడు. స్నేహ గుడికి వచ్చే ముందు మధ్యలో షాపింగ్ చేసిన థింగ్స్ కార్లోనే మర్చిపోవడంతో వాటిని చూసి షీట్ అని నేను ఇప్పుడే వస్తాను అంటూ కార్ దిగింది స్నేహ. ఈలోగా చరణ్ వేరే వైపు నుండి వస్తుండటంతో రే పోలీసుడ్రా దాక్కోండి అని కార్లు కిందకి తలలు వంచుకుని కూర్చున్నారు. రే నేను చెప్పే వరకు ఏం చెయ్యొద్దు అని ఫోన్లో చెప్పాడు రౌడీ. చరణ్ స్నేహాని చూసి హాయ్ స్నేహ అన్నాడు. హాయ్ చరణ్ గారు అని, సారీ నేను వెళ్ళాలి అని గుడి లోపలికి వెళ్ళింది. చరణ్ ఆశ్చర్యంగా చూస్తూ ఏమైంది స్నేహకి అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. స్నేహ కనపడకపోవడంతో విష్ణుకి కాల్ చేశాడు ప్రశాంత్. ఎక్కడ్రా మీ అక్క, నాతో దాగుడు మూతలాడుతోంది, కనిపించి మాయమవుతోంది. నువ్వు ఇంకా అక్కతో మాట్లాడలేదా బావా? మమ్మల్ని అందరినీ కారులో ఎక్కించి ఇప్పుడే లోపలికి వచ్చింది, చూడు త్వరగా మాట్లాడు బావా, ఇంకా లేట్ చేస్తే కష్టం అని ఫోన్ పెట్టేశాడు. స్నేహ గుడిలో పూజారి దగ్గరికి వెళ్ళి తను తెచ్చిన వస్తువులిచ్చి, అంకుల్ మీకు తెలిసిన వాళ్ళు ఏమీ లేని వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వారికి మా అమ్మ నాన్న పేరు మీద ఈ బట్టలు ఇవ్వండి అని చెప్పింది. ఆయన సరే అని తీసుకున్నారు. నేను వెళ్ళొస్తాను అని పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ప్రశాంత్కి కనిపించకూడదు అని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది. లోపలికి వెళ్ళిన చరణ్ ప్రశాంత్ని కలిసి ఏమైందిరా అన్నాడు. అప్పుడే స్నేహ వెళ్ళడం చూసి నేను ఇప్పుడే వస్తానురా అని పరుగున వెళ్ళి స్నేహ ముందు నుంచున్నాడు. అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నన్నెందుకు తప్పించుకొని తిరుగుతున్నావు? తప్పుకోండి నేను వెళ్ళాలి అంటూ ముందుకు వెళ్తుంటే ఎక్కడికే వెళ్ళేది అంటూ తన చేయి పట్టుకుని గుడి బయటకు తీసుకొచ్చి పక్కకి తీసుకెళ్లాడు. వదులు అంటున్నా తీసుకెళ్తున్న ప్రశాంత్ని చూసి నవ్వుకుంటున్నారు లక్ష్మి, రాఘవ్, విష్ణు.
ఆల్ the best బావా అని మెసేజ్ పెట్టాడు విష్ణు. ఏది ఏమైనా స్నేహకి మనసులో మాట చెప్పాలి అని ఫోన్ని సైలెంట్లో పెట్టాడు ప్రశాంత్. నన్నెందుకు తీసుకొచ్చావు? నేను వెళ్ళాలి. ఒక్క నిమిషం స్నేహ, నేను నీతో మాట్లాడాలి. చరణ్ లోపలికి వెళ్ళడంతో రే నువ్వు కానివ్వు అని చెప్పాడు ఫోన్లో ఆ రౌడీ. వాడు సరే అని తన చేతిలో ఉన్న స్టీరింగ్ తిప్పుతూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు ఇంకో రౌడీ. ఇంక మీరు చెప్పేది నేను వినేది ఏం లేదు హిట్లర్ అనబోయి ప్రశాంత్ అంది. అది కాదు స్నేహ, ఒకసారి నేను చెప్పేది విను, నేను నిన్ను అని చెప్పేలోగా పెద్దగా సౌండ్ వచ్చింది. ఇద్దరూ ఆ సౌండ్ వచ్చిన వైపు చూశారు. ఫుల్ లోడ్తో వెళ్తున్న ఒక లారీ కార్ని గుద్దేసింది. ఒక్కసారిగా షాక్ అయ్యి తేరుకుని అక్కడికి పరిగెత్తారు ఇద్దరు. ఒక్క నిమిషం ఏం జరిగింది అనేది ఎవరికీ అర్థం కాలేదు. కారు గుర్తుపట్టలేనంతగా డ్యామేజ్ అయింది. స్నేహ అది నా వాళ్ళు కాకూడదు అనుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళింది. స్పృహ లేకుండా ఉన్న తన అమ్మా నాన్నని చూసి స్నేహకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏడుస్తూ చెరో పక్క పడి ఉన్న అమ్మా నాన్నని చూసి అటు ఇటు పరిగెడుతూ అమ్మా నాన్న లేవండి అంటూ ఏడుస్తోంది. ప్రశాంత్ విష్ణు కోసం వెతుకుతూ ఉండగా దూరంగా పొదల్లో పడి కనిపించాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి విష్ణుని లేపాడు. అప్పటికే విష్ణు స్పృహలో లేడు. రే విష్ణు, విష్ణు లేవరా, రే బామర్ది లేరా అని కళ్ళ నిండా నీళ్లతో విష్ణుని లేపడానికి ట్రై చేస్తున్నాడు. ఈ హడావిడిలో గుద్దిన లారీతో పాటు రౌడీలు కూడా అక్కడి నుండి పరారయ్యారు. యాక్సిడెంట్ అయ్యింది అని జనాలు పరిగెడుతూ ఉండటంతో ఏమైందోనని చరణ్ వరలక్ష్మి బయటకు వచ్చి చూసి షాక్ అయ్యి నిశ్చేష్టులై చూస్తున్నారు. ముందుగా చరణ్ తేరుకుని రాఘవ్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఎంత ట్రై చేసినా స్పృహలోకి రావడం లేదు. హార్ట్ బీట్ చెక్ చేశాడు, కొట్టుకుంటోంది. వెంటనే అంబులెన్స్కి కాల్ చేశాడు. అంబులెన్స్ వచ్చేలోపు తనకి తోచిన సపర్యాలు చేస్తున్నాడు. అటు విష్ణు ఎంతసేపటికి లేవకపోయేసరికి విష్ణుని ఎత్తుకుని రాఘవ్ ఉన్న ప్లేస్కే తీసుకొచ్చాడు ప్రశాంత్. తన హార్ట్ బీట్ చెక్ చేస్తే లైట్గా కొట్టుకుంటోంది. పల్స్ మాత్రం ఎక్కడో కొట్టుకుంటోంది. చరణ్ చేసిన ప్రయత్నాలు ఫలించి రాఘవ్ స్పృహలోకి వచ్చారు. లక్ష్మి గారి దగ్గర ఉన్న స్నేహ పరిగెత్తుకుంటూ రాఘవ్ గారి దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని, నాన్న మీరు బాగానే ఉన్నారు కదా అని అడిగింది ఏడుస్తూ. హా బంగారం, నేను బాగున్నాను అంటూ పక్కకి చూసి స్పృహలో లేని లక్ష్మి గారిని చూసి, మీ అమ్మకేమైంది, బాగానే ఉందా? అమ్మ అమ్మ లేవట్లేదు నాన్న, నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదు అంది స్నేహ ఏడుస్తూ. రాఘవ్ అంత నొప్పిలోనూ స్నేహ కన్నీళ్లు తుడిచి, ధైర్యంగా ఉండు బంగారం, మేమున్నా లేకపోయినా నువ్వు నీ ఆత్మస్థైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు నాన్న, ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, మీరు లేకుండా నేను ఎలా ఉంటాను అంటూ ఏడుస్తోంది. అటు ప్రశాంత్ విష్ణుని పట్టుకుని కుదిపేస్తూ లేపడానికి ట్రై చేస్తున్నాడు. రాఘవ్ ప్రశాంత్ వైపు చూపిస్తుంటే ప్రశాంత్ అని గట్టిగా పిలిచింది స్నేహ.
విష్ణుని చరణ్ చేతికిచ్చి కన్నీళ్లతోనే రాఘవ్ గారిని చూస్తూ వచ్చాడు ప్రశాంత్. ఏ తండ్రి అయినా కూతురి పెళ్లి ఘనంగా చేయాలని చిన్నప్పటి నుండి కలలు కంటూ ఉంటాడు. నేను అంతే, నా కూతురి పెళ్లి తను కోరుకున్న వాడితో జరిగితే సంతోషంగా ఉంటుంది అనుకున్నాను. ఆ ఆశ తీరకుండానే నేను వెళ్ళిపోతున్నాను. ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, మీకేం కాదు నాన్న, ప్లీజ్ ప్లీజ్ అలా మాట్లాడొద్దు అని ఏడుస్తోంది స్నేహ. నన్ను మాట్లాడనివ్వండి అని ప్రశాంత్ని చూస్తూ, నాకు తెలుస్తోంది ప్రశాంత్, ఇవే నా ఆఖరి క్షణాలు అని. ఇలాంటి టైంలో అడగొచ్చో లేదో నాకు తెలియదు, కానీ తప్పదు. మనిషిగా ఇది నా స్వార్థమే అనుకో, కానీ నా కూతురికి తండ్రిగా నా ఆలోచన తప్పు కాదు అని అనుకుంటున్నాను. నేను అడిగింది చేస్తావా బాబు అని చెయ్యిచ్చారు. ఈ టైంలో మిమ్మల్ని కాపాడుకోవడం తప్ప ఇంకో దారి లేదు. మీరు అడిగింది ఏదైనా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, చెప్పండి అన్నాడు మాటిస్తూ. స్నేహాన్ని పెళ్లి చేసుకో బాబు అన్నారు రాఘవ్ గారు. ఆ మాటకి స్నేహ షాక్ అయ్యి చూస్తోంది. నాన్న అసలు మీరు ఏమంటున్నారు? వద్దు నాన్న, ఇది కరెక్ట్ కాదు. ఇలా చూడండి, మీకేం కాదు, మీరు ఎప్పటిలా మామూలుగా అవుతారు. మీరే స్వయంగా నా పెళ్లి చేస్తారు. దయచేసి మీరు ఇలా మాట్లాడకండి నాన్న. ముందు హాస్పిటల్కి వెళ్దాం, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం మావయ్య. నేను మీ ఇద్దరికీ చెప్తున్నా కదా, ఇవే నా ఆఖరి క్షణాలు అని. ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని కోపంగా అడిగారు. ప్రశాంత్ వరలక్ష్మి వైపు చూశాడు. ఆవిడ ఒకసారి తన ఒడిలో ఉన్న లక్ష్మి గారిని చూసి తనకి సమ్మతమే అన్నట్టు తల ఊపారు. అప్పుడే లక్ష్మి గారు స్పృహలోకి వచ్చారు. స్నేహ అమ్మా అని ఏడుస్తూ లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళింది. ప్రశాంత్ ఇంకేం ఆలోచించలేదు. నేరుగా గుడి లోపలికి వెళ్ళి అక్కడ పూజారిని అడిగి పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడు తీసుకొచ్చి స్నేహ మెడలో కట్టాడు. తానిప్పుడు దేనికి స్పందించే పరిస్థితిలో లేదు, బొమ్మలా కూర్చుని ఉంది. ఇందుకోసమే దేవుడు నన్ను మళ్ళీ కళ్ళు తెరిచేలా చేశాడు. సంతోషంగా ఉండు బంగారం అని స్నేహ చెంప నిమిరి కళ్ళు మూశారు లక్ష్మి. స్నేహ దుఃఖానికి అంతు లేదు. అమ్మా అమ్మా లే అమ్మా అంటూ ఏడుస్తూనే ఉంది. స్నేహ మెడలో తాళి కట్టాక ప్రశాంత్ రాఘవ్ దగ్గరికి వచ్చాడు. మావయ్య ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం అంటూ ఉండగానే, చాలు బాబు, ఈ జన్మకిది చాలు, స్నేహాన్ని బాగా చూసుకో బాబు, ఇక నుండి తనకి అమ్మ నాన్న అన్నీ నువ్వే అంటూ స్నేహాన్ని పిలిచి తన చెయ్యి ప్రశాంత్ చేతిలో పెట్టి స్పృహ కోల్పోయారు. స్నేహ విష్ణు దగ్గరికి వెళ్ళి, రే విషు తమ్ముడు లేవరా, ఈ అక్కని ఏదో ఒకటి అంటూ ఉంటావు కదా, లేరా, ఏదో ఒకటి మాట్లాడు ప్లీజ్, నువ్వెందుకు ఇంత సైలెంట్గా ఉన్నావు, విషు విషు లేరా అంటూ గుండె లవిసేలా ఏడుస్తున్న స్నేహాన్ని చూసి అక్కడున్న ప్రతి ఒక్కరి మనసు చలించింది. తన పరిస్థితి అర్థం చేసుకున్న వరలక్ష్మి స్నేహాన్ని ఓదార్చుతూ ఉంది. అమ్మమ్మ చూడండి, ముగ్గురు ఎలా మాట్లాడకుండా ఉన్నారు, వాళ్ళు అలా ఉంటే నేనేమైపోవాలి అంటూ వరలక్ష్మిని పట్టుకుని ఏడుస్తోంది స్నేహ.
ప్రశాంత్ పరిస్థితి అయితే దారుణంగా ఉంది. స్నేహ అంతలా ఏడవటం చూస్తుంటే తన గుండెని ఎవరో మెలిపెట్టేసినట్టుగా ఉంది. ఏంట్రా అంబులెన్స్ ఇంకా రాలేదు, మనమే తీసుకెళ్దాం పదా అన్నాడు ప్రశాంత్ అసహనంగా. కొంచెం ఓపిక పట్టు, అంబులెన్స్లో ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటుంది. ఇన్ కేస్ ఎమర్జెన్సీ అయితే ఏదో ఒకటి చేస్తారు, పరిస్థితి చేయి దాటకుండా నువ్వు కామ్గా ఉండు అన్నాడు చరణ్. ఎలారా సైలెంట్గా ఉండటం, వాళ్ళని చూడు ఎలా నిర్జీవంగా పడి ఉన్నారో, స్నేహాన్ని చూడు ఎలా ఏడుస్తోందో. ఒక పావు గంట క్రితం వరకు ఎంత హ్యాపీగా నవ్వుతూ ఉన్నారు, వీళ్ళేం చేశారని ఈ శిక్ష అనుభవించాలి అన్నాడు ప్రశాంత్ ఆవేశంగా. ఈలోగా అంబులెన్స్ రావడంతో ఇద్దరిని ఎక్కించి వారితో పాటు స్నేహ ఒక్కటే వెళ్తుంటే ప్రశాంత్ కూడా స్నేహతో పాటే వెళ్ళాడు. అంబులెన్స్ ఒకటే రావడంతో ఇంకా లేట్ చేయడం ఇష్టం లేక విష్ణుని చరణ్ కార్లు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకొచ్చి ఎమర్జెన్సీ వార్డులో చేర్పించారు ముగ్గురిని. ఏ ఒక్కరికి స్పృహ లేదు. డాక్టర్లు అరగంట పాటు శ్రమించి విషణ వదనాలతో బయటికి వచ్చి I'm sorry అనేశారు. ఆ వార్త విని స్నేహ అక్కడికక్కడి కుప్ప కూలిపోయి కళ్ళు తిరిగి పడిపోతుండగా ప్రశాంత్ పట్టుకున్నాడు. ఎంత లేపినా కళ్ళు తెరవకపోవడంతో డాక్టర్లు అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేస్తున్నారు స్నేహకి. యాక్సిడెంట్ చేసిన రౌడీలు అక్కడి నుండి పారిపోయి వచ్చి పెద్ద రౌడీకి ఫోన్ చేసి పని అయిపోయింది అని చెప్పారు. వాళ్ళు యాక్సిడెంట్ చేసిన కంగారులో చరణ్ కంట్లో పడకూడదు అని అక్కడి నుంచి వచ్చేయడంతో వాళ్ళు స్నేహాన్ని చూడలేదు. స్నేహ కూడా చనిపోయిందని అనుకుంటున్నారు. అవతల రౌడీ సరే కొన్ని రోజులు ఎవరికి కనపడకుండా ఎక్కడికైనా వెళ్ళిపోండి అని చెప్పడంతో వాళ్ళు సరే అని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశాక స్నేహ అమ్మా నాన్నకి ప్రశాంతే అంత్యక్రియలు చేశాడు. రెండు రోజుల తర్వాత కళ్ళు తెరిచింది స్నేహ. కాసేపు తను ఎక్కడ ఉన్నాను అంది గుర్తులేదు స్నేహకి. ఏదో జరగరానిదే జరిగింది అని మనసు చెప్తోంది. బాధగా బెడ్ మీద కూర్చుని ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటోంది. కళ్ళ వెంట నీరు దారగా కారుతూనే ఉన్నాయి. కాసేపు అలాగే కూర్చుని కళ్ళు తుడుచుకుని లేచి బయటికి వెళ్ళింది. తన దగ్గర డబ్బులు లేకపోవడంతో నడుచుకుంటూ వెళ్తోంది. తన గమ్యం ఏంటో తన కాళ్ళకి కళ్ళకి తెలుసు అనుకుంటా. తను వేరే లోకంలో ఉన్న వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి. స్నేహ కోసం హాస్పిటల్కి వచ్చిన ప్రశాంత్కి ఖాళీ బెడ్ దర్శనమిచ్చింది. వాష్రూమ్లో ఉందేమో అనుకుని కాసేపు వెయిట్ చేశాడు. ఎంతసేపటికి రాకపోయేసరికి వెళ్ళి డోర్ కొట్టాడు. లోపలి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. సంశయిస్తూనే డోర్ తీసి చూశాడు. లోపల ఎవరూ లేరు. సిస్టర్ అని అరిచినంత పనిచేశాడు బయటికి వెళ్ళి. రూమ్లో పేషెంట్ లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడగడంతో వారు షాక్ అయ్యి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ తెలియదు అన్నారు. వాట్, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటారు? అసలు ఒక మనిషి, అది కూడా పేషెంట్, బయటకు వెళ్తుంటే ఒక్కరు కూడా చూడలేదా? ఈ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యులు. మీతో నేను తర్వాత మాట్లాడతాను అంటూ చరణ్కి ఫోన్ చేస్తూ అక్కడి నుండి వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు ప్రశాంత్.
స్నేహ హాస్పిటల్లో లేదురా, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు అన్నాడు ప్రశాంత్. చరణ్ షాక్ అయ్యి, వాట్, అలా ఎలా అవుతుంది? ఇక్కడ ఎవరు చూడలేదంటున్నారు. ఏం మనుషులురా బాబు, పేషెంట్ బయటికి వెళ్తుంటే ఏ ఒక్కరు చూడకపోవడం ఏంటి? వీళ్ళని అస్సలు వదలనురా. వాళ్ళ సంగతి వదిలే, తను అసలే అమ్మా నాన్నని కోల్పోయిన బాధలో ఉంది, తనేమైనా చేసుకుంటుందేమోరా అన్నాడు చరణ్ కంగారుగా. లేదురా, తను ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదు. నువ్వు చెప్పినట్టు తను స్ట్రాంగ్ అనుకుందాం, అది మొన్నటి వరకు. ఇప్పుడు తన ప్రాణమైన అమ్మ నాన్న తమ్ముడు కళ్ళ ముందు చనిపోతే ఏ ఆడపిల్ల తట్టుకుంటుందిరా అన్నాడు చరణ్. ఇవన్నీ ఆలోచించడం కాదు, ఇప్పుడు స్నేహ ఎక్కడుందో ఎలా తెలుస్తుందిరా? ప్రశాంత్ కూల్గా ఉండు, నేను ఒకసారి ఆ హాస్పిటల్కి దగ్గరలో సీసీటీవీలు చెక్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు చరణ్. ప్రశాంత్ అసహనంగా అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని, ఎక్కడికి వెళ్ళిపోయావే మిర్చి, నువ్వు కూడా నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళకు ప్లీజ్ అనుకుంటూ ఉన్నాడు. కాసేపటికి చరణ్ ఫోన్ చేసి, స్నేహ ఎక్కడికో నడుచుకుంటూ వెళ్తుందిరా అని తను వెళ్తున్న రూట్ చెప్పి త్వరగా వెళ్ళరా అన్నాడు చరణ్. ఓకే అని అక్కడి నుండి ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. రోడ్కి టూ సైడ్స్ వెతుకుతూ వెళ్తున్నా స్నేహ ఎక్కడా కనిపించలేదు. ఛ, ఎక్కడికి వెళ్ళావు స్నేహ అంటూ స్టీరింగ్ని బలంగా గుద్దాడు ప్రశాంత్. కాసేపటికి ఏదో స్పృశించిన వాడే వెంటనే కార్ని తను అనుకుంటున్న ప్లేస్కి తీసుకెళ్ళి కార్ ఆపి కళ్ళు మూసుకుని తను ఇక్కడే ఉండాలి అనుకుంటూ కార్ దిగాడు ప్రశాంత్. చుట్టూ పరిసరాల్ని చూసి దూరమైన విష్ణు, స్నేహ అమ్మా నాన్నని తలుచుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. గార్డెన్లో నుంచుని చేతులు కట్టుకుని తన ఇంటినే చూస్తూ ఉంది స్నేహ. స్నేహాన్ని చూశాక కానీ రిలాక్స్ అవ్వలేదు ప్రశాంత్. తన దగ్గరికి వెళ్ళి తన్ని ఎలా ఓదార్చాలో తెలియక కాసేపు అక్కడే ఉండి తనను చూస్తున్నాడు. తను ఏడవటం లేదు, కొంచెం కూడా కదలిక లేని స్నేహాన్ని చూసి ఇంకా ఉండబట్టలేక తన దగ్గరికి వెళ్ళాడు ప్రశాంత్. ప్రశాంత్కి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. స్నేహాన్ని పేరు పెట్టి పిలుద్దామన్నా గొంతు పెగలడం లేదు. మెల్లగా తన చేతిని స్నేహ భుజంపై వేశాడు. తన కంట్లో నుండి నీళ్లు జలజల వర్షించాయి. వెంటనే కళ్ళు తిరిగి అతని భుజంపై పడిపోయింది స్నేహ. మన స్నేహ ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడుతుందో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.